అన్ని జాగ్రత్తలు తీసుకున్నా ప్రెగ్నంట్ అవ్వడానికి కారణాలు తప్పక తెలుసుకోండి. ప్రస్తుత రోజుల్లో కొంతమంది కపుల్స్ మాత్రం పెళ్లైన వెంటనే పిల్లలు వద్దని అనుకుంటూ ఉంటారు. అప్పుడే పిల్లలు ఎందుకని పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటారు. అయితే అయితే గర్భం రాకుండా తీసుకునే జాగ్రత్తల్లో కొన్ని పొరపాట్లు, కొన్ని జాగ్రత్తలు సరైనవి కాకపోవడం వల్ల మీకు తెలియకుండానే గర్భం వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రొటెక్షన్ ఉపయోగించకపోవడం వల్ల మాత్రమే గర్భం పొందుతారని చాలామంది భావిస్తారు. ఎలాంటి సందర్భంలో గర్భం పొందడానికి అవకాశాలు ఉంటాయో తెలుసుకుందాం. చాలామంది అనాల్ సెక్స్ ద్వారా pregnancy రాదని భావిస్తారు. కానీ వీర్యం రెక్టిమ్ నుంచి వాజీనాకు చేరిందంటే గర్భం పొందే అవకాశాలు ఉంటాయి. కండోమ్ని జాగ్రత్తగా కట్ చేయాలి. కానీ కొంతమంది నోటితో, గోళ్లతో ఓపెన్ చేస్తారు. ఇలా చేసేటప్పుడు రంధ్రం పడే అవకాశం ఉంటుంది. దానివల్ల pregnancy వచ్చే అవకాశాలు ఉంటాయని అంటున్నారు. అండర్ వేర్తోనే ఫోర్ ప్లే చేసే మగవాళ్లు వీర్యం లీక్ అయ్యి ఫ్యాబ్రిక్ ద్వారానే ఆడవాళ్ల వజీనాలోకి ఎంటర్ అవుతుంది. దీని ద్వారా pregnancy పొందే అవకాశం ఎక్కువగా ఉంటుందని అంటున్నారు. అప్పటికే గర్భిణిగా ఉన్న మహిళలు మళ్లీ గర్భం పొందే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి పరిస్థితిని సూపర్ ఫెటేషన్ అని పిలుస్తారు. కండోమ్స్ తో పాటు ఆయిల్ బేస్డ్ లూబ్రికేట్స్ వాడితే అవి కండోమ్ జారిపోవడానికి కారణమై అతి చిన్న రంధ్రాలకు కారణమవుతాయి. దీనివల్ల స్పెర్మ్ లోపలికి వెళ్లి pregnancy రావడానికి అవకాశాలు ఉంటాయి. టబ్బులో మీ భాగస్వామి స్ఖలనం అవ్వడం, ఆ సమయంలో మీరు ఆ టబ్బులో రిలాక్స్ అవుతున్నప్పుడు సెమీనా మీ వాజినాలోకి ఎంటర్ అయిందంటే pregnancy వచ్చే ఛాన్స్ ఉంటుందని అంటున్నారు. గర్భం ఇప్పుడే వద్దు అనుకునే వాళ్ళు birth control పిల్స్ వాడుతూ ఉంటారు. ఒకవేళ పొరపాటున ఒక్కరోజు అవి మిస్ అయినా గర్భం వచ్చే ఛాన్సెస్ ఉంటాయని చెప్పే మాట. ఒకవేళ మగవాళ్లు తమ వీర్యాన్ని టచ్ చేసి మళ్లీ ఫోర్ ప్లే భాగంగా మీ వాజినాకు టచ్ చేస్తే pregnancy అయ్యే అవకాశాలు ఉంటాయి. కండోమ్ చివర్లో కొద్దిగా స్పేస్ వదలకపోతే దాన్ని వేసుకున్న తర్వాత అది అంచుల ద్వారా వాజినాలోకి సెమెన్ వెళ్లే అవకాశం ఉంటుందని అంటున్నారు. చాలా మంది కపుల్స్ షవరింగ్ సమయంలో ఇంటర్ కోర్స్ చేస్తారు. ఇలా చేయడం వల్ల గర్భం రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని అంటున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.